ప్రతి ఒక్కరూ తమ తమ బ్లడ్ గ్రూప్ తెలుసుకోవాలని హెల్పింగ్ మైండ్స్ కలికిరి మహిళా డిగ్రీ కళాశాల విద్యార్థులకు ఉచిత రక్త వర్గీకరణ రెండు వందల యాభై మంది విద్యార్థినులకు ఉచిత రక్త వర్గీకరణ చేసి గుర్తింపు కార్డులు పంపిణీ.
పద్దెనిమిదేళ్లు నిండిన వారు రక్తదాతలుగా నమోదవ్వాలని, ప్రతి ఒక్కరూ తమ బ్లడ్ గ్రూప్స్ తెలుసుకోవాలని గత పన్నెండేళ్ల నుండి మదనపల్లి ముఖ్య కేంద్రంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్న హెల్పింగ్ మైండ్స్ పన్నెండవ వార్షికోత్సవంలో భాగంగా కలికిరి సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో ఉచిత రక్త వర్గీకరణ కార్యక్రమం నిర్వహించారు. రెండు వందల యాభై విద్యార్థినులకు ఉచిత రక్త వర్గీకరణ చేసి గుర్తింపు కార్డులు పంపిణీ చేసిన హెల్పింగ్ మైండ్స్ బృందం. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ తమ సంస్థ పన్నెండవ వార్షికోత్సవం పురస్కరించుకొని పలు ప్రాంతాల్లో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ అంజలిదేవి మాట్లాడుతూ విద్యార్థులు రక్తహీనత లేకుండా పౌష్టికాహారం తీసుకోవాలని, రక్తదానం పట్ల అవగాహన కలిగి ఉండాలని పేర్కొన్నారు. ఎన్ఎస్ఎస్ పీఓ డాక్టర్ గులాబ్ జాన్ మాట్లాడుతూ తమ కళాశాల విద్యార్థులు చదువుతో పాటు సేవా కార్యక్రమాల్లో భాగస్వామ్యం అయ్యేలా, సమాజం పట్ల బాధ్యత కలిగి ఉండేలా కృషి చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల Kalikiri principal doctor L Anjalidevi, N S S P O doctor S Gulabjan, అధ్యాపకులు K Madhavi, Swarnalatha, Ramakrishna, Udaya, Likhitha, G Madhavi, Hazira, Shailaja, helping minds వ్యవస్థాపకుడు అబూబకర్ సిద్దిక్, సంస్థ సభ్యులు అర్షియా, సునీల్, చైతు, సాంబా, చరణ్, కిరణ్, రావ్య, అంజుం పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేడు హెల్పింగ్ మైండ్స్ పన్నెండవ వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా వరుస సేవా కార్యక్రమాలు, గత సంవత్సరం కూడా ఇదే విధంగా సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ సంవత్సరం కూడా ఏప్రిల్ ఏడవ తేదీ నుండి ఏప్రిల్ పన్నెండవ తేదీ వరకు వరుస సేవా కార్యక్రమాలు చేపట్టినారు మన హెల్పింగ్ మైండ్స్ స్వచ్ఛంద సేవా సంస్థ. సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల కలికిరి నందు మదనపల్లి వాలంటరీ బ్లడ్ బ్యాంక్ వారి సహకారంతో విద్యార్థినులు అందరికీ దాదాపు రెండు వందల యాభై మంది విద్యార్థినులకు ఉచిత రక్త వర్గీకరణ నిర్వహించి వారికి గుర్తింపు కార్డులు పంపిణీ చేయడం జరిగింది. గత పన్నెండేళ్ల నుండి రక్తదానం ముఖ్య ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ రక్తదానంతో పాటు ప్రతి ఒక్కరూ బ్లడ్ గ్రూప్ చెక్ చేసుకోవాలని చెప్పి హెల్పింగ్ మైండ్స్ అడుగులు వేస్తుంది. చాలామంది ఇంకా రక్తదానం చేయడానికి వెనుకడుగు వేస్తున్నారు. అదేవిధంగా రక్త